హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని అరవై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. కళ్ళు వెళ్ళబెట్టి చూస్తూ నా కోసం వండుకున్నాను అని అంది పార్వతమ్మ. నీకు తెలియదు అత్తా, నాకు టమాటా చారు అంటే భలే ఇష్టం. త్వరగా అయిపోతుందని చేసుకుని ఉండి ఉంటావు కదా, కానీ చూస్తే నేను తినకుండా ఉండలేను తెలుసా అంటూ కలిపి నోట్లో ఒక ముద్దు పెట్టుకుని, అబ్బా ఏమైనా రుచిగా చేసావా అని అంది స్వప్న. పేగులు నకనకలాడుతుండగా స్వప్న తినేది చూస్తూ గుటకలు మింగింది పార్వతమ్మ. తనకి మిగులుతుందో లేదో అని బెంబేలెత్తింది. ఒక రెండు మూడు ముద్దలు తిన్నాక, ఎంత రుచిగా ఉన్నా ఏం చేయగలను, ఇప్పుడే బయట నుండి బిర్యానీ తిని వచ్చాక అందుకే పట్టడం లేదు, కానీ దీన్ని చూస్తుంటేనేమో వదలాలి అని అనిపించడం లేదు. పోనీలే, ఇక ఈ పూటకు నువ్వు తినేసే, కానీ రాత్రికి మాత్రం నా కోసం ఖచ్చితంగా టమాటా చారు చేయాలి. అలాగే నాకు ఇంకా ఏమి ఇష్టమో ఇప్పుడే చెప్పేస్తాను, ఎప్పుడు వాటిలో ఏదో ఒకటి ఉండేలాగా చూడు అంటూ అన్నీ ఏకరువు పెట్టేసింది స్వప్న. ఇక వదిలేసింది. తిందాం అని సంతోషంగా ఉన్న పార్వతమ్మ స్వప్న మాటలతో కళ్ళ వెళ్ళబెడుతూ చూస్తూ నిలబడిపోయింది. ఏంటత్తా అలా చూస్తున్నావు, చేస్తావా చేయవా అని అడిగింది. ఇప్పుడు ఏమైనా మాట్లాడితే తనకు తినే అవకాశం లేకుండా చేస్తుందో ఏమో అని అనుకున్న పార్వతమ్మ, చేస్తాలే, ముందు నాకు ఆకలి వేస్తుంది అంటూ వేరే ఒక ప్లేట్ తెచ్చుకుని భోజనం పెట్టుకుని గబగబా తినేసింది. రాత్రి భోజనాలు వండడానికి స్వప్నని పిలుద్దామంటే భయం వేసింది పార్వతమ్మకి. ఒక్కతే వండలేక స్వాతిని పిలిచింది. స్వాతి పార్వతమ్మకు సహాయం చేస్తూనే గునుక్కుంటూ, ఏంటి అత్తయ్య, నా మీదనేనా మీ అజమాయిషి? వచ్చిన కొత్త కోడలికి ఏమీ పనులు చెప్పరా? నేను మాత్రమే చేయాలా ఏంటి అని అంది. స్వాతికి కూడా ఎక్కడ తను చులకన అయిపోతాను అని అనుకున్న పార్వతమ్మ ఇప్పుడే పిలుస్తాను అంటూ ధైర్యం చేసి స్వప్న గది దగ్గరికి వెళ్ళింది. తలుపు తెరిచే ఉండడంతో అడగకుండానే లోపలికి అడుగుపెట్టింది పార్వతమ్మ. స్వప్న బెడ్పై కూర్చుని హర్షవల్లో కాళ్ళు పెట్టుకుని ఉండగా స్వప్న కాలివేళ్ళని ఒక్కొక్కటిగా లాగుతూ ఉన్నాడు హర్ష. అలా ఒక్కొక్క వేలు లాగుతున్నప్పుడల్లా కిలకిల నవ్వుతూ ఉంది స్వప్న. పార్వతమ్మ లోపలికి అడుగు పెట్టగానే దిగ్గున లేచి నిల్చున్నాడు హర్ష. హర్ష అలా లేచి నిలబడడంతో, అది అకస్మాత్తుగా జరగడంతో స్వప్న కాలు కొంచెం నొప్పిగా అనిపించింది. అబ్బా అంటూ వెనక్కి తీసుకుని కాలు పట్టుకుంది స్వప్న. ఆ నొప్పిలోని చిరాకునంతా మొహంలో పెట్టి పార్వతమ్మ వైపుకు చూసింది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడిగాడు హర్ష. కొత్తగా పెళ్ళైన జంట ఉన్న గదిలోకి వచ్చేటప్పుడు అనుమతి అడగాలి అన్నది కనీస ఇంగితం. దాని గురించి మనుషులన్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది.
అది కూడా మర్చిపోయి వచ్చారంటే ఏం కొంపలు అంటుకున్నాయో ఏంటో అని అంది స్వప్న వెటకారంగా. స్వప్న నువ్వుండు అంటూ పార్వతమ్మ వైపుకు తిరిగి, చెప్పమ్మా ఏంటి ఇలా వచ్చావు అని అడిగాడు హర్ష. స్వప్న ఏదో కావాలని అడిగింది కదరా రాజు భోజ రాత్రి భోజనానికి. తను వచ్చి దగ్గర ఉండి సహాయం చేసి ఏం కావాలో చెప్తే వందామని తనను తీసుకువెళ్ళాలని వచ్చాను అంది పార్వతమ్మ. అబ్బా నా కాలు అంటూ కాలు పట్టుకుంది స్వప్న. అయ్యో ఏమైంది అంటూ తల్లి ఉందన్న విషయం కూడా మర్చిపోయి కూర్చొని ఆ కాలు పట్టుకుని వేలు లాగడం మొదలు పెట్టాడు హర్ష. స్వప్న చూసావా నీ కొడుకు పరిస్థితి అన్నట్లుగా పార్వతమ్మ వైపుకు చూస్తుంటే మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక తన కళ్ళ ముందే తన కొడుకు కోడలు కాలు పట్టుకుంటుంటే అది చూసి భరించడం వల్ల కాక ఏం చేయాలో అర్థం కాక అలాగే కోపంతో చూస్తూ నిలబడింది పార్వతమ్మ. రెండు నిమిషాల తర్వాత తల్లి అక్కడే ఉంది అన్న విషయం గుర్తొచ్చిన హర్ష స్వప్న కాలిని విడిచిపెట్టి తల్లి వైపుకు చూస్తూ, చూసావు కదా అమ్మా, స్వప్న కాలికి దెబ్బ తగిలింది, ఈ ఒక్క పూటకు నువ్వే వండేయ్ అని అన్నాడు. లేకపోతే కుటుంబానికి మొత్తం నీ పెళ్ళామే వండి పెడుతున్నట్లు అంటూ విరుపుగా మాట విసిరింది పార్వతమ్మ. ఆ మాటకు వెంటనే లేచి నిలబడి, అయితే ఏంటి ఇప్పుడు కుటుంబానికి వండి వార్చడానికి నన్ను తీసుకొచ్చాడా నీ కొడుకు? ఏ హర్ష, అందుకే తీసుకొచ్చావా? నాకు ఆ మాట చెప్పలేదే. ఆ మాట ముందే చెప్పుంటే నా నిర్ణయం ఎలా ఉండేదో ఏంటో. అయితే నన్ను ఇబ్బందులు పెట్టాలి, రాచి రంపాన పెట్టాలి అన్న ఉద్దేశం మీ అమ్మకు ఉందన్నమాట. ఆ విషయం నాకు చెప్పలేదేంటి నువ్వు? మా అమ్మ చాలా మంచిది, నన్ను ఎలా చూసుకుంటుందో నిన్ను అలాగే చూసుకుంటుంది అని చెప్పావు. ఇక్కడ చూస్తే తేడాగా ఉంది ఏంటి? ఎప్పుడెప్పుడు పనులన్నీ నా నెత్తిపై వేద్దామా అని ఎదురు చూస్తున్నట్లుగా ఉన్నారు అంటూ లేచి నిలుచుని కొంగు నడుముకు దోపుకొని, చూడు అత్తా, నీ ఆటలేవి నా దగ్గర సాగవు. అలాంటి పప్పులు ఏమైనా ఉంటే నీ పెద్ద కోడల దగ్గర ఉడకబెట్టుకో, నా దగ్గర కాదు. నేను పనిచేయడం అనేది జరగదు. నాకు ఏదైనా కావాలంటే చేసి పెట్టడానికి, తెచ్చి పెట్టడానికి నా మొగుడు ఉన్నాడు, తనతో చేపించుకుంటాను. మీకు అది చూడడం అంత ఇబ్బందిగా ఉంటే అన్ని పనులు మీరే చేసుకోవచ్చు. ఇక ఎప్పుడూ ఇలా కొత్త జంట ఉన్న గదిలోకి, కొత్త జంట అనే కాదు, భార్య భర్తలు ఉండే గదిలోకి ఇలా అడగకుండా మాత్రం వచ్చి అనవసరంగా మీరు ఇబ్బంది పడొద్దు. మాదేముంది, మేము ఎలాగైనా ఉంటాం అని అంది స్వప్న. హర్ష వైపుకు చూసి, అది అలా మాట్లాడుతుంటే నోరు ఎత్తవేరా అని అంది పార్వతమ్మ. ఏంటమ్మా నువ్వు ఇంకా ఏ కాలంలో ఉన్నావు? ప్రతిదీ కోడలే చేయాలని ఏమైనా రూల్ ఉందా ఏంటి? అన్ని నియమాలు మనకు మనమే పెట్టుకున్నవేలే. నేను నిదానంగా స్వప్నకి చెప్తాలే, నువ్వు వెళ్ళు అని అన్నాడు. ఏంటి నువ్వు నాకు చెప్తావా అని అంది స్వప్న హర్ష వైపుకు తిరిగి. లేదు లేదు, అమ్మకు నేను చెప్పుకుంటాలే.
అమ్మా, నేను నీతో తర్వాత మాట్లాడతాను, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని అన్నాడు హర్ష. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో వెనక్కి తిరిగింది పార్వతమ్మ. వెనకే వచ్చి తలుపు దగ్గర నిలబడ్డ స్వాతి, ఏం సాధించావు నువ్వు అన్నట్లుగా ఒక చూపు చూసి అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళింది. వెనక్కి వచ్చిన పార్వతమ్మకి సహాయం చేయాలని కూడా అనుకోలేదు స్వాతి. స్వాతి కూడా తన చెయ్యి జారిపోతుందేమో అనుకున్న పార్వతమ్మ స్వాతి వాళ్ళ గదిలోకి వెళ్ళి కిషోర్ ముందే స్వాతిని వంట చేయడానికి పిలిచింది. స్వాతి కిషోర్తో, చూడు, మీ అమ్మ ఇద్దరు కోడలని వేరువేరుగా చూస్తుంది. ఇలా నన్ను తక్కువగా చేసి చూస్తే మాత్రం నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను. చూస్తే ఇద్దరినీ సమానంగా చూడమను, లేదంటే లేదు. అంతేకాని నాకేం తక్కువ, నేనెందుకు లొంగి ఉండాలి? ఇన్ని ఏళ్లుగా చాకరీ చేశాను, వచ్చిన కొత్త కోడలతో ఒక్కరోజు కూడా చేపించుకోలేకపోయారు. ఇంకా ఎన్నాళ్ళు నాతో పని చేయిస్తారు? ఇలా అయితే మనం వేరే వెళ్ళిపోదాం అని అంది స్వాతి. వద్దమ్మా, ఎవరీ ఎక్కడికి వెళ్ళొద్దు. నా కొడుకులిద్దరూ నా కళ్ళ ముందే పిల్లా పాపలతో కలిసి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి. దానికోసం నేను ఏమైనా చేస్తాను. ఇవన్నీ నాకు ఏమైనా కొత్త ఏంటి? ఒక వంటే కదా, నేను చేసుకోలేనా? కావాలంటే పని మనిషిని పెట్టుకుందాం అంటూ కిషోర్ వైపుకు చూసి, ఎవరైనా పని మనిషి ఉంటే వెతుకు, ఇంట్లో పనులన్నీ చేయడానికి పెట్టుకుని ఈ వంట పని మాత్రం నేను చేస్తాను అని అంది పార్వతమ్మ. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.